దిగండి అన్న మీ అందరూ. సార్, ఇది ఎన్నో ప్రయోగాల తర్వాత గౌడన్నలు ఎన్నో చెప్తే వాటన్నిటి మీద రీసెర్చ్ చేసి.
అంటే మీ పాతదానికి కొత్తదానికి ఏం తేడా లేకుండానే రక్షణ ఎక్కువ వచ్చింది, అంతేనా? సేమ్ ఉంది కానీ మనకు సేఫ్టీ ఎక్కువ వచ్చింది. ఓకే. అదే అదే
లేదు, అదే
అదే. ఏం గౌడ్సాప్, ఆ ఎల్లో టీ షర్ట్ వేసుకున్న ఆయన పేరు ఏం పేరు? ఆడా
లాస్ట్ ఆయన పేరు,
ఆ లాస్ట్ ఆయన ఎల్లో టీ షర్ట్ ఉంది కదా.
ఆయన పేరేంటి?
గౌడ్సాప్ నీ టీ షర్ట్ బాగుంది.
లక్ష్మయ్య లక్ష్మయ్య లక్ష్మయ్య.
లక్ష్మేనా?
ఆ,
మంచిది మంచిది లక్ష్మి, సంతోషం.
ఆ.
చెప్పు, నీ పేరు ఏం పేరు?
చెప్పనా? లక్ష్మయ్య సార్ నాకు మంచిగా అనిపిస్తుంది.
నీ పేరు లక్ష్మి. ఆ ఎల్లో టీ షర్ట్ ఆయన పేరు ఏం పేరు?
కృష్ణ.
అక్కడక్కడ ఆ కొనకున్నాడు చూడు,
లాస్ట్ లాస్ట్ పసుపు పసుపు పసుపు.
నీ పేరేనే?
పసుపు పచ్చ ఉంది కదా. అవసరం లేదు, ఈయననే చెప్పమని ఏముంది, ఆయనకేమవుతుంది ఏమవుతుంది. సరే సరే మంచి. రోజుకి ఎన్ని చెట్లు ఎక్కుతారు ఒక్కొక్కరు? రోజు ఎన్ని చెట్లు, ఎన్ని చెట్ల గీస్తారు కళ్ళు? 15 చెట్లు గీస్తావా? పొద్దుగాల ఎన్ని, సాయంత్రం ఎన్ని? 15 15. ఆహా, బార్ 10. ఎంత వస్తుంది 15 చెట్ల కళ్ళు? ఎన్ని లీటర్లు వస్తుంది? ఎన్ని లీటర్లు వస్తుంది 15 చెట్ల? 40, 45. కళ్ళు ఎంత, నీళ్ళు ఎంత 45లో? అంతేనా? గుర్తుపడతారా నువ్వు నీళ్ళు కలిపితే? అమ్మ హుషారు అయిండ్రు అయితే.
సార్ ఇప్పుడు 20 లీటర్లు అవుతుంది సార్.
అదే అదే.
పొద్దున 15 చెట్లు ఎక్కాలి, నైటు 15 చెట్లు ఎక్కాలి సార్.
ఆహా.
అయితే అంటే రెండు రెండు సార్లు ఎక్కాలి సార్. జనవరిలో 3 టైమ్స్ ఎక్కాలి సార్.
ఓహో,
అట్లా
అయితే రోజుకో ఎంత 1000 మిగులుతుందా?
సార్.
రోజుకో 1000 మిగులుతుందా?
1000 అంటే ఇక అది అమ్ముడు పోతే పోయినట్టు, లేకపోతే ఏం రావు సార్. ఒక్కో రోజు ఏం రావు, ఒక్కో రోజు వచ్చేది.
మళ్ళీ అట్లయితే కష్టంగా అది ఇల్లు ఎట్లా నడుస్తుంది?
ఇక కష్టం.